హైవేస్ అర్ధరాత్రి 3 గంటలు 3 గంటలన్నర అవుతుంది. ఇంట్లో నిద్రపోతున్నాడు నాగన్న. బయటగా కుక్కలు ఒకటే అరుపులు. ఏంది అసలు ఈ కుక్కలు అని చెప్పేసి విసుగుతో బయటకు వచ్చాడు. ఆ కుక్కలు ఒకదాన్ని చూసి అరుస్తున్నాయి. దేని చూసి అరుస్తుంది బాబు అని చూశాడు. దెబ్బకి వణికిపోయాడు. ఓ అమ్మా, 7 అడుగులు పొడవంటే పెద్ద ముసలి. ఇక అంతే, ఓరి దేవుడు అని చెప్పేసి 100 ఫోన్ చేశాడు. ఇక ఆగమేఘాల మీద బీట్ కానిస్టేబుల్ రమేష్ వచ్చాడు, హెడ్ కానిస్టేబుల్ కృష్ణసాగర్ వచ్చారు. వీళ్ళు వచ్చి చూసి ఇంకా స్నేక్ క్యాచర్స్ టీం ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేశారు, ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేశారు. ఇంకా వాళ్ళు వచ్చి దీనిని ముందు తాళ్ళబెట్టి గట్టిగా కట్టేసి జాగ్రత్తగా ఇక అక్కడి నుంచి వీళ్ళకి నీరు అంటే బీచ్ పల్లి అంట, ఇది కృష్ణానది, ఆడేసుకుని నదిలో వదిలేశారు. అసలు ఇది ఎలా వచ్చిందిరా బాబు ఆడకంటే ఇదే అసలు ఆశ్చర్యంగా ఉంది. వాస్తవానికి కృష్ణా జిల్లాలో వరదలు వస్తున్న మూమెంట్లో, లేదంటే హెవీ ఫ్లో అనమాట, ప్రజెంట్ పుష్కలంగా నీళ్ళు ఉన్నాయి కదా, అప్పుడట జంతువులు కూడా వస్తూ ఉంటాయి అట ఈ నీళ్ళలో కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఈదుకుంటూ ఈదుకుంటూ. అంటే వరదలో కొట్టుకుపోస్తాయి, డ్యామ్ మొత్తం గేట్లు ఎక్కడెక్కడ ఎత్తేస్తున్నారు. ఇంకా అప్పుడు పాపం అవేం చేస్తాయి, నీళ్ళతో పాటు వచ్చేస్తాయి. అలా అలా కొన్ని పాపం తప్పించుకుంటాయట, కొన్ని వచ్చేసి అలాగే చనిపోతాయట. ఇందులో ముసళ్ళు కూడా వస్తాయట. ఎవ్రీ ఇయర్ 100 నుంచి 150 ముసళ్ళు వస్తాయట పైనుంచి అయితే. మరి అవన్నీ అసలు ఎక్కడ ఉంటాయో కూడా నాకు అర్థం కావట్లేదు, భయం వేస్తుంది అసలు. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ వనపర్తి జిల్లా శ్రీరంగాపూర్ పక్కన జానంపేట గ్రామం వీళ్ళది. వీరికి నీరుబై అన్నప్పుడు ఒక చెరువు లాంటిది ఏదో ఉందట. ఆ చెరువుకి సంబంధించి వాటర్ నదికి, కృష్ణానదికి సంబంధించి ఏదైనా వచ్చి ఉండొచ్చు. Then ఆ తర్వాత అది అక్కడి నుంచి ఎట్టెలని తెలియక ఊర్లోకి వచ్చి ఉండేది అని చెప్పేసి మొత్తానికి ఫైన్ అంటే ఫిక్స్ అయ్యన్నారు ఆ పొలాల్లో నుంచి లైక్ ఇలా. అంటే మరలా చెప్తాను చూడండి, రీసెంట్ టైమ్స్లో అడవులలో ఉండాల్సినటువంటి ఎన్నో ప్రాణులు జనావాసాల మధ్యకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే కోతులు తల్లలాడిపోతున్నాం. అండ్ అడవి పక్కన ఉన్న వాళ్ళు వచ్చేసి పాపం ఏనుగులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. రీసెంట్గా హైదరాబాద్ అవుట్స్కట్స్లో కూడా చిరుతపులులు వచ్చేస్తూ ఉన్నాయి. మన శ్రీశైలం కూడా అలాగే చిరుతపులో పెద్ద పులి ఏదో అడ్డు వచ్చింది బస్సులకి ఎక్కడ. అంటే దీని అర్థం ఏంటి? మనం ఎదగాలని, మనం బాగుండాలని నాగరికత పేరుతో, డెవలప్మెంట్ పేరుతో అడవుల్లో ఉండాల్సిన వాడిని ఉంచనేమట్ల. అండ్ సరిగా వర్షాలు పడి పడక, నీళ్లు ఉండి లేక అడవుల్లో ఉండాల్సినటువంటివి కొన్ని సందర్భాలలో ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి అడవులలో కూడా.
దహనం అంటారు సార్. కాలిఫోర్నియా అయితే కొన్ని లక్షల ఎకరాలు తగలబడ్డాయి, మన దగ్గర కొన్ని వేల ఎకరాలు తగలబడుతున్నట్టు అప్పుడప్పుడు. అలా ఏవైతే ఈ పక్షులకి జంతువులకి తినడానికి కాయలు గీయలు ఉంటాయి కదా, అవన్నీ లేకపోవడం వల్ల ఏమవుతాయంటే అక్కడ ఉండాల్సినటువంటి ఎటో ఎటో వెళ్ళిపోతాయి. దాన్ని అక్కడ వీటి తింటూ ఉండే క్రూరమృగాలు ఉంటాయి, ఇంకేం చేసి తెలియక ఊరలోకి వచ్చేస్తూ ఉంటాయి. ఈ మొసలి కూడా అలా వచ్చి ఉండొచ్చు, లేదన్నప్పుడు నిజంగానే ఈ నీళ్ళు ఎక్కువైపోయి ఆ పక్కన చెరువులోకి వాగుల్లోకి అలా వచ్చేసి అలా ఎంట్రీ అయ్యి ఉండొచ్చు. ఆ తర్వాత వచ్చేసి కేటాలు తెలియక పాకుంటూ పాకుంటూ ఉభయచర జీవి కాబట్టి అలా వచ్చి ఇలా ఊరిలోకి వచ్చి ఉండొచ్చు. కుక్కలు అరవబట్టి సరిపోయింది, లేదంటే అయిపోదు నేను ఇంట్లో ఎవరో ఒకళ్ళు. ఎందుకంటే భారీ ఉంది, పెద్ద మొసలేది. అండ్ అది వచ్చేసి మరలా అక్కడ Bathroom దగ్గర అంటే దాంకుంది అది. మార్నింగ్ ఎవరో ఒకళ్ళు వాష్రూమ్కి వెళ్తున్నప్పుడు వస్తే కాలు పట్టుకొని పట్టేస్తే ఏంటి సంగతి అసలు, ఘోరం కదా. సో నది పక్కన ఉన్న వాళ్ళు ఎవరైతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ అడవుల పక్కన ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అడవుల పక్కన ఉన్నటువంటి వాళ్ళేమో ఈ జంతువుల విషయంలో, ఈ నది పక్కన ఉన్నటువంటి వాళ్ళేమో ఈ మొసళ్ళ విషయంలో.